నా పేరు భీమయ్య, టీఎన్టీయూసీ కార్మిక కాంట్రాక్ట్ వర్కర్స్ ప్రెసిడెంట్ అండి. ఈరోజు ఈ పరిస్థితి చాలా దారుణం. గతంలో ఈ ప్లాంట్ ఇప్పుడు నాలుగైదు సార్లు మూతపడడం జరిగింది. మళ్ళీ వాళ్ళ పవర్ ఛార్జీల నెపంతో, వేరే నెపంతో మూతపడడం, మళ్ళీ ఫ్యాక్టరీ తెరిపించుకోవడం, వాళ్ళ లాభాలు వచ్చినట్టు తిప్పుకుంటున్నారు, నష్టాలు వచ్చినట్టు మూస్తున్నారండి. మేము గతంలో కూడా మొన్న మా యూనియన్ నాయకులు, గౌరవ అధ్యక్షులు నాయుడుబాబు గారు వచ్చినప్పుడు కూడా క్లియర్గా మాట్లాడించామండి. పరిశ్రమ ముయ్యము, మీరు ఎందుకంటే అంత ఇబ్బంది పడతారు, కార్మికులందరూ కూడా మేము న్యాయం చేస్తాం, ఫ్యాక్టరీ 18 తారీఖు రా మెటీరియల్ వస్తాయని చెప్పారండి. తీరా ఈ రోజు ఇక్కడికి వచ్చేసరికల్లా పరిశ్రమ పూర్తిగా మూతపడి అందరిని గేటు బయట గెంటేశారు. ఇది చాలా దారుణం అండి. కనీసం మా సైడ్ నుంచి ఏ ప్రాబ్లం మేము అందరం సహకరిస్తామని చెప్పామండి. ఇప్పటికి ఈ పరిశ్రమ వచ్చిన కాడి నుంచి 2 సంవత్సరాలు తిప్పడం, 3 సంవత్సరాలు, 1 సంవత్సరం ఆపిస్తుంటే ఈ కార్మికులు ఏమవుతారండి? ఇంకో కాడికి పని చేసుకోగలరా? ఇంకో బ్రతుకు బ్రతకగలరా? కనీసం 4-5 సంవత్సరాలు రిటైర్మెంట్కి సిద్ధంగా ఉన్నారండి. ఇలాంటి కార్మికులు ఈ రోజు ఎక్కడ పని కల్పిస్తారు? కొంతమందికి ఇక్కడ ఎంప్లాయీస్ ఏ ప్రకటించి కాంట్రాక్ట్ వర్కర్స్ మీరు గేట్ బయట పొండి అంటే మేము ఏం తిని బతుకుతామండి? ఇది మా అందరూ చాలా దారుణం. దీని విషయంలో దయచేసి మీ విలేకరుల సంఘం కూడా మీరు కూడా మాకు సహకరించి పరిశ్రమను మా నాయకులతో చర్చ చేయించి పరిశ్రమ తెరిపించాలని మేము కోరుతున్నామండి.
జిందాల్ యాజమాన్యం లాకౌట్ విధించడం అనేది ఇది కొత్త ఏమి కాదు. ఇలా చాలాసార్లు లాకౌట్ కనీసం మూడు యూనియన్ నాయకత్వంతో కానీ మూడు యూనియన్లతో కానీ చెప్ప చేయకుండా లాకౌట్ వేయడం అనేది కార్మికులకి నష్టదాయకమైనదని సిఐటియుగా మేము ఖండిస్తున్నాం. ఇప్పటికైనా యాజమాన్యం కార్మిక నాయకులతోటి, కార్మిక సంఘాలతోటి చర్చించి అసలు లాకౌట్ ఎందుకు వేస్తున్నారు, లాకౌట్ వేయడానికి కారణం ఏంటి, ఆ కారణాలు చెప్పి ఆ కారణాలు చూపించి ఈ రోజు లాకౌట్ వేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఇక్కడ ఉన్న ప్రతి కార్మికుడికి కూడా న్యాయం చేయవలసిందిగా యాజమాన్యాలు తెలియజేస్తూ వెంటనే ఈ అక్రమ లాకౌట్ ఎత్తివేసి అప్పుడు యూనియన్లతో చర్చించి అప్పుడు లాకౌట్ వేయాలని ఈ సందర్భంగా మనం ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా జిందాల్ ఫెర్రో అల్లాయ్స్ కంపెనీ పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నది. ఎందుకంటే ఒక పక్క ప్రభుత్వ విధానాలు తోడైనాయి. ఎందుకంటే కరెంటు ఛార్జీలు విపరీతంగా పెంచడం వల్ల ఈ రోజు ఈ కార్మికులు పొట్టలు కొట్టే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చేస్తున్నాయి. ఎందుకంటే దాన్ని సిఐటియుగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఫస్ట్ నుండి సిఐటియుగా మేము చెప్తున్నాం, విద్యుత్ ఛార్జీలు ఎప్పుడైతే పెంచారో ఫ్యాక్టరీ మీద భారం పడుతుంది, అలాగే సామాన్య ప్రజానీకం మీద భారం పడుతుంది, తగ్గించండి అని మేము ఎన్నిసార్లు ఆల్ ఇండియా కమిటీగా అక్కడ కోరినా సరే కానీ పక్కన పెడుతుంది రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు తెలుసుకొని విద్యుత్ ఛార్జీలు తగ్గించి వాళ్ళ ఫ్యాక్టరీలు తెరిచే విధంగా, అలాగే ఫ్యాక్టరీలు అవకాశం ఇచ్చే విధంగా చూడాలని ఈరోజు సిఐటియుగా మేము కోరుతున్నాం.
ఈరోజు జిందాల్ యాజమాన్యం తీసుకున్నటువంటి చర్యనైతే మేము ఖండిస్తూ ఉన్నాను. ఎందుకంటే లాభాలు వచ్చినప్పుడు మేము తిప్పుతాము, నష్టాలు వచ్చినప్పుడు కార్మికులందరినీ కూడా రోడ్ల మీద పడేస్తాం అనేటటువంటి చర్య అయితే మాత్రం మేము తీవ్రంగా అన్ని కార్మికులు అందరం కూడా, కార్మిక యూనియన్లు అందరం కూడా తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాము. ఇటువంటి చర్యని మీరు ఆఫ్ చేసుకొని టాప్ మేనేజ్మెంట్తో మాట్లాడి ఇమీడియట్లీగా ఫ్యాక్టరీ తాలూకా తలుపులు ఓపెన్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో కూడా మరి గత సంవత్సరం కానీ అంతకుముందు సంవత్సరం కానీ ఇది ఆనవాయితీగా మూసేయడం, 3 నెలలు 4 నెలలు మూసేయడం, ఆ మూసేసిన తర్వాత మళ్ళా మా కార్మికులతో చర్చలు జరపడం, యూనియన్లతో చర్చలు జరపడం, ఇవన్నీ కూడా పరిపాటిగానే జరిగింది. కానీ ఈసారి మాత్రం మేము ఈ చర్యనైతే తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. గతంలోనైతే వారికి ఏదో ఎలక్ట్రికల్ ప్రాబ్లం అని లేకపోతే ఇంకోటో చాలా సాకులు చెప్పారు. మరి గతంలో మా పెద్దలైనటువంటి విజయసాయి రెడ్డి గారిని పెట్టి మరి ఆ ఎలక్ట్రికల్ కూడా ఇమీడియట్లీగా పర్మిషన్ తీసుకొచ్చి ఇమీడియట్లీగా కర్మాగారం తెరిపించడం జరిగింది. కానీ ఈసారి మరి అర్ధాంతరంగా మరి మా కార్మికుల తరపు నుంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా కార్మికులు సహకరించి వాళ్ళు ఏ విధమైనటువంటి ఒత్తిడి కానీ పోనీ మేము ఏమైనా డిమాండ్స్ కానీ ప్రస్తుత తరుణంలో పెట్టలేదు. ఇది కార్మికుల్ని అణచివేసేటటువంటి ఉద్దేశంతో, కార్మికులు పట్టుకొట్టేటటువంటి ఉద్దేశంతో యాజమాన్యం వైఖరి కనిపిస్తూ ఉంది. కానీ అటువంటి వైఖరి మీరు ఇప్పుడు సంవత్సరంలో 9 నెలలు పనిచ్చి 4 నెలలు మీరు ఆపిస్తే ఈ కార్మికులందరూ కూడా ఎక్కడికి పోవాలి? ఖచ్చితంగా కార్మికులకి న్యాయం చేసే వరకు కూడా మేము పోరాడతాం. న్యాయం కార్మికులందరికీ కూడా న్యాయం చేయాలి. కార్మికులకి వాళ్ళ